Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము గార్డెన్లో కొన్ని కూరగాయలు, ఆకుకూరలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. పదండి, టెర్రస్ పైకి వెళ్ళేసి మనకు కావాల్సినవన్నీ హార్వెస్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే మనము టమాటోస్ హార్వెస్ట్ చేద్దాము. ఈ టబ్బులో వచ్చేసి నేను చెర్రీ టమాటోస్ అలాగే నాటు టమాటోస్ పెంచుతున్నానండి. ఈ వెడల్పుగా ఉన్న టబ్బులో ఫస్ట్ నాటు టమాటోలు హార్వెస్ట్ చేసుకుందాం. తర్వాత కాసిన్ని చెర్రీ టమాటోస్ కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇలా చూడండి, టమాటోస్ వెయిట్కి ఎలా పడుతున్నాయో. ఇవైతే ఇవండి నాటు టమాటోస్. మనము డెలికేట్గా హార్వెస్ట్ చేయకపోతే బ్రాంచెస్ విరిగిపోతాయి, కొమ్మలు. ఇవన్నీ చెర్రీ టమాటోస్ అండి. ఇదిగోండి, ఇలా బుడ్డి బుడ్డి టమాటోస్ అన్నీ ఇలా పడ్డాయి. ఇక్కడ కింది సైడు బాగా పండినవి ఉన్నాయి, అవైతే పిక్ చేద్దాం మనం. ఇదిగోండి, ఇవన్నీ చెర్రీ టమాటోస్. ఇలా టమాటోస్ పిక్ చేద్దాము. ఇక్కడొకటి, ఇక్కడొకటి రెడ్గా పండింది. ఇక్కడ కూడా కొన్ని టమాటోస్ ఉన్నాయి, ఇవి కూడా పిక్ చేసుకుందాం. కొన్ని దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ కూడా కొన్ని టమాటోస్ అయితే ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. నాటు టమాటోలు ఇలా ఉంటాయి చూడండి. చెర్రీ టమాటోస్ ఈరోజు ఈ మాత్రం అయితే వచ్చాయండి. ఒక చిన్న బౌల్ నిండా వచ్చాయి. ఇలా చూడండి, ఫ్రూట్స్ లాగా ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో చెర్రీ టమాటోస్. అలాగే కాసిన్ని మిర్చి ఇక్కడ ఉన్న ప్లాంట్కు 2నే తీసాను, ఇంకా వేరే ప్లాంట్స్కి ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. టమాటోస్ వచ్చేసి ఇలా నాటు టమాటోలు, చెర్రీ టమాటోస్ అయితే పిక్ చేశాను. ఇప్పుడు వంకాయలు హార్వెస్ట్ చేద్దాం. చెర్రీ టమాటోస్ చూడండి, బాగానే వచ్చాయండి. ఒక బౌల్ నిండా అయితే వచ్చాయి. రేగి పండ్లలాగా ఉన్నాయి కదా. ఇప్పుడు దొండకాయలు అయితే హార్వెస్ట్ చేద్దాం. పడ్డ చోట ఎలా పడ్డాయి చూడండి దొండకాయలు. ఇదంతా దొండపాదు, చిక్కుడుపాదు.
ఇదిగోండి దొండకాయలు ఇలా కొమ్మల చాటున ఉన్నాయి. ఇక్కడ సొరపాదు కూడా పెట్టాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక దొండకాయ బాగా లేతగా ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ చూడండి, సన్ఫ్లవర్లోనే ఇదొక టైప్ ఆఫ్ మినీ సన్ఫ్లవర్ అని చెప్పచ్చు. చాలా బాగా బ్లూమ్ అవుతున్నాయి ఫ్లవర్స్. ఈరోజు మనము వంకాయలు కూడా హార్వెస్ట్ చేద్దాము. వంకాయలు వచ్చేసి పర్పుల్ అండి. మీకు చూపిస్తాను చూడండి ఎన్ని పడ్డాయో, గుత్తులు గుత్తులుగా. సైజు కూడా చూడండి ఎంత మంచి సైజు వచ్చాయో. కొమ్మ కొమ్మకి ఒక 7-8 అలా పడ్డాయి. ఇదిగోండి దీనికే 20 ఉన్నాయండి బ్రింజాల్స్. కాకపోతే ఈ సైజు ఈ సైజు ఈ సైజు అలా ఉన్నాయి. బిగ్ సైజ్ వచ్చినవి మాత్రము హార్వెస్ట్ చేద్దాం. చూడండి నిగనిగలాడుతున్నాయి వంకాయలు. ఇది కంప్లీట్లీ పర్పుల్ అన్నమాట. ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చేసేస్తాను. వైట్వి కూడా కొన్ని ఉన్నాయి, అది కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి వైట్ బ్రింజాల్స్. ఇది టబ్బు వెడల్పుగా ఉండడం వల్ల ఇందులో ఒక 9-10 ప్లాంట్స్ అయితే పెట్టాను. వీటికి చూడండి వైట్ బ్రింజాల్స్, మీకు ఎంతవరకు కనిపిస్తుందో తెలియదు కానీ దీనికైతే ఒకే చోట 6 బ్రింజాల్స్ పడ్డాయి. వెయిట్కు ఇలా బ్రాంచెస్ అటు పడిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఈరోజు వంకాయలు కిలో వచ్చేలాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి వైట్ బ్రింజాలు. ఇది కూడా పిక్ చేసేస్తాం. ఇంకా అటు ఉన్నాయి, అవి పిక్ చేద్దాం. ఒక బుల్లి మస్క్ మిలాన్ అయితే ఉందండి, మీకు ఆ ఫ్రూట్ కూడా చూపిస్తాను. మస్క్ మిలాన్ తీగ మొత్తం ఎండిపోయింది, ఫ్రూట్ అయితే పండింది అనమాట. దీన్ని కట్ చేసి చూద్దాము. కలర్ అయితే చేంజ్ అయింది కాబట్టి తీయగానే ఉండొచ్చు. ఇంక ఇది పాదు కూడా తీసేయటమే, మొత్తం ఎండిపోయింది. దీన్ని కంపోస్ట్లో యూజ్ చేయొచ్చు. ఇక్కడ కొన్ని బ్రింజాల్స్ ఉన్నాయి, ఇటు కూడా ఒకటి ఉంది.
ఈ పాదు వచ్చేసి చిట్టి దోసకాయలు అంటాం కదా, అదండి. ఇదిగోండి, మీకు కాయ కూడా చూపిస్తాను. చిట్టి దోసకాయలు చూడండి ఇలా ఉంటుంది. వీటిని పప్పులో కానీ మనం పచ్చడి కానీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చిట్టి దోసకాయలు. ఇంకా ఫ్లవర్ పడుతుంది. ఇప్పుడైతే ఒక 1 or 2 మాత్రం వచ్చాయి. ఇవి ఇంకాస్త గ్రో అయ్యాక హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఈ టమాటో ప్లాంట్కు ఇది అంతా గ్రీనిష్గా ఉంది, ఇది మాత్రం ఎండిపోతూ ఉందండి. ఇవి కూడా పిక్ చేసేస్తాను. టమాటోస్ పిక్ చేసి మనము ఈ స్టెమ్ని అయితే కట్ చేసేద్దాం. ఇక్కడ మళ్ళీ న్యూ స్టెమ్ మొదలయ్యి గ్రీనిష్గా వస్తుంది. ఇలా తీసేస్తున్నా. ఫ్లవర్స్ చూడండి, భలే బ్లూమ్ అయ్యాయి కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఇంకా హైట్ ఇలా పెరుగుతుంది ఈ ఫ్లవర్. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి, కట్ చేసేసి. ఇవి ఇంకా చిన్న చిన్న సైజు. ఇక్కడ ఒకటి ఉంది, కట్ చేస్తాను. ఇదైతే చుక్కకూర అండి. దీని టైం అయిపోయింది, ఇంకా సరిగా రావట్లేదు. ఇప్పుడు ఉన్న వరకు కట్ చేసేసుకొని ఇంకా ఇది తీసేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ సీడ్స్ వేస్తాను. మొత్తం పప్పులో పెట్టేస్తాను. సరిగా గ్రో అవ్వట్లేదు, సాయిల్ కూడా సరిగా బలం లేనట్టుంది దీనికి. ఇది టబ్బు మొత్తం తీసేసి కాస్త వర్మీ కంపోస్ట్ మిక్స్ చేసి మళ్ళీ సీడ్స్ వేస్తే న్యూగా మనము చుక్కకూరనైతే గ్రో చేయొచ్చు. ఈరోజు హార్వెస్టింగ్ అయితే మినీ హార్వెస్టే అని చెప్పచ్చు. ఒకటి మస్క్ మిలాన్ వచ్చిందండి. అలాగే purple and white brinjal harvest చేశాను. చెర్రీ టమాటోస్, ఒక కాసిన్ని గుప్పెడన్ని మిర్చి అయితే హార్వెస్ట్ చేశాను. అలాగే ఒక హాఫ్ కేజీ అలా దొండకాయలు, కాసింత చుక్కకూర, టమాటోస్ మాత్రము ఇదిగోండి చెర్రీ టమాటోస్, నాటు టమాటోస్ ఇవి మాత్రం హార్వెస్ట్ చేశాను. ఇవి ఒక హాఫ్ కేజీ అలా ఉండొచ్చు. ఫ్రూట్ ఇదిగోండి, ఇది కట్ చేసి చూద్దాము. కలర్ అయితే ఇలా చేంజ్ అయ్యింది మస్క్ మిలాను. బ్రింజాల్స్ మాత్రం ఇదిగోండి అంతా బాస్కెట్ కలర్ఫుల్గా ఉంది, పర్పుల్, వైట్ ఇలా ఈ బ్రింజాల్స్ తోటి. ఇదండి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.